అల్లిపురం వైర్లెస్ కాలనీ శ్రీ కోదండరామ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వాములకు శ్రీహరి హరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న మండల కాలమహా అన్నదానం నియమ నిష్ఠలతో దీక్ష చేస్తున్న మాలదారులకు శుచిగా శుభ్రంగా అన్నప్రసాదం వడ్డించడం మంచి కార్యక్రమమన్నారు. ట్రస్ట్ అధ్యక్షులు గురుస్వామి కె రమణమూర్తి మాట్లాడుతూ శ్రీ కోదండరామ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ బుధవారం నుండి డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం వరకు స్వాములకు మండలకాల మహా అన్నప్రసాద వితరణ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్రీ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఏ మాలనైనా ధరించి దీక్షలో ఉన్న భక్తులకు శుచికరమైన రుచికరమైన మడితో వండిన భోజనం అందించేందుకు సంకల్పించామని చెప్పారు. బృహత్తర అన్నదాన కార్యక్రమానికి విశాఖలోని ఆధ్యాత్మిక మహాశయులు అయ్యప్ప స్వామి భక్తులు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. భక్తి భావంతో వస్తురూపేణ గాని లేదా బియ్యం, పప్పు దినుసులు, కాయగూరలు వంటివి స్వీకరిస్తామన్నారు. ఎవరైనా భక్తి భావంతో సమర్పించే విరాళాలు శ్రీహరి హరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ visakhapatnam పేరున అందించి తగిన రసీదు పొందవలసిందిగా కోరారు. కార్యక్రమంలో మొదటి రోజైన బుధవారం వెయ్యి మందికి పైగా స్వాములకు అన్నదానం నిర్వహించారు. రానున్న రోజుల్లో పదిహేను వందల నుంచి రెండు వేల మంది స్వాములకు అన్నప్రసాదం సిద్ధం చేస్తామన్నారు. డిసెంబర్ నాలుగున గురువారం శబరిమల యాత్ర నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో శ్రీ కోదండ రామాలయ కమిటీ అధ్యక్షులు కె కోటేశ్వరరావు, ట్రస్ట్ వ్యవస్థాపకులు గురుస్వామి కడగల శ్రీను, ఆలయ అధ్యక్ష కార్యదర్శులు కె సుబ్రహ్మణ్యం, కె శ్రీనివాస్, ట్రస్ట్ సభ్యులు కోరాడ అప్పారావు, రామకృష్ణారెడ్డి, పి అవతార్ స్వామి పలువురు పాల్గొన్నారు.
శ్రీ కోదండరామాలయం ఆవరణలో శ్రీ హరిఆత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్తో నిర్వహించబడుతున్న మహా అన్నప్రసాద వితరణ నలభై ఒక రోజు మండలకాల దీక్ష మొన్న ఇరవై రెండు పది ఇరవై ఐదు నుంచి ఇది స్టార్ట్ అయింది. దీన్ని మా యొక్క డిఆర్ఎం గారు చేతుల మీదుగా ఇది అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆ రోజు ప్రారంభించబడుతుంది. ఇది డిసెంబరు ఒకటో తారీఖు, జనవరి డిసెంబర్ ఒకటో తారీఖు పన్నెండో నెల ఇరవై ఐదు వరకు ఈ యొక్క నలభై ఒక్క రోజు మండలకాలం దీక్ష వరకు ఈ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. సుమారు ఈ రోజుకి నాలుగు రోజులు అవుతుంది. స్వాములు కొద్ది రోజు రోజు రోజుకి పెరుగుతున్నారు. ఇంకా భవానీ మాలలు, కనకమాలస మాలలు, కుమారస్వామి మాలలు, శివమాలలు వేసే వాళ్ళు రోజు రోజు కూడా వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నేటికి రోజుకి ఒక వెయ్యి మంది వరకు అవుతున్నారు. దీన్ని పదిహేను వందలు రెండు వేలు వరకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీ ప్రెస్ ద్వారా, వీడియో ద్వారా ఈ యొక్క పబ్లిసిటీ ఇంకా బాగా చేసి ఇంకా బాగా స్వాములు మాల వేసుకుని ప్రతి ఒక్కరు ఏ ఒక్కరైనా సరే వచ్చి ఈ యొక్క అన్నప్రసాద వితరణలో పాల్గొంటారని మీ వీడియో ద్వారా మేము ప్రకటిస్తాం.
శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయ కమిటీ నిర్వహిస్తున్నటువంటి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం వైర్లెస్ కాలనీ కోదండ రామాలయ ప్రాంగణంలోని ఈ మొన్న ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమయ్యి డిసెంబర్ ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ ఏడాది నలభై ఒక్క రోజులు ఈ మహా అన్నప్రసాద వితరణ జరపబడుతుంది స్వామి. కావున ఏ మాల వేసుకున్న భక్తులైనా వచ్చి ఈ అన్నప్రసాద వితరణలోని పాల్గొని మా యొక్క అన్నప్రసాదాన్ని దిగ్విజయం చేస్తారని మేము కోరుకుంటున్నాం స్వామి. అదేవిధంగాను ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మొన్న ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదున మా యొక్క డిఆర్ఎం గారు అయినటువంటి లలిత్ బోరా గారు వచ్చి ఇది ప్రారంభించారు. ఈ అన్నప్రసాద వితరణ గాను ఈ నేటికి నాలుగవ రోజు ఇది దిగ్విజయంగా సాగుతుంది. ఇంకా ముందుగా భగవంతుడు మా యొక్క సాయశక్తులు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ప్రార్థిస్తున్నాం సార్.
హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ మరియు కోదండరామాలయం కమిటీ నిర్వహిస్తున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమం నేటికి నాలుగో రోజు జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమాన్ని ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదున వాల్టేర్ devisional రైల్వే మేనేజర్ అయినటువంటి లలిత్ బొహ్రా గారు ఆయన సువర్ణ హస్తాల మీదుగా ప్రారంభించబడటం మీకు తెలిసిన విషయమే. ఈ రోజుకి ఈ మొదటి నాలుగు రోజులు ఆరు వందల నుంచి ఎనిమిది వందల మధ్య స్వాములు భో- భోజనానికి వస్తున్నారు స్వామి. ఇంకా రాను రాను అయ్యప్ప మాలలు, భవానీ మాలలు, మిగతా మాలలు పడే అవకాశం ఉంది కాబట్టి మేము పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మధ్య భక్తులు రావచ్చు అని చెప్పి వచ్చే రోజుల్లో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము స్వామి. అదేవిధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాతలకి, కాలనీ వాసులకి, అధికారులకి అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామి. మీడియా వారు కూడా సాధ్యమైనంత విరివిగా ప్రచారం చేసి ఈ అన్నదాన కార్యక్రమానికి విరివిగా అయి మాలధరించిన భక్తులు వచ్చే విధంగా ఆ, ప్రచారం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను స్వామి.
కలియుగ వరదనే సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే ఐకమత్తనే స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వణక్కమప్ప పిల్లల వీర వీరమణికంఠ మామణికంఠ గరిమలవాస స్వామియే.
అయ్యప్ప స్వాములకి స్వామి శరణం స్వామి స్వామియే శరణమయ్యప్ప అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ హరిహరాత్మజ ఈ రోజు నేటికి నాలుగవ రోజు స్వామి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కోదండ రామాలయం వైర్లెస్ కాలనీ ప్రాంగణంలో జరపబడుతున్నది. భక్తులందరూ గమనించ.
లోపలికి తెస్తే వాటర్ గ్లాసు షార్టేజ్ అవుతుంది స్వామి స్వామి వాటర్ గ్లాసులు లోపలికి తేవద్దు స్వామి, అరుస్తున్నాను. అక్కడ మీరు గ్లాసులు పట్టుకెళ్ళిపోతే అటుపక్క ఇటుపక్క స్వామి, అక్కడ తాగిన వాళ్ళు కొండరు స్వామి, అక్కడ పెట్టియండి పర్లేదు. ప్రసాదం తగు రసీదు పొందుతారని కోరుకుంటున్నాం స్వామి. శరణం చేయండి, వాళ్ళు కడుక్కుంటారు స్వామి. దయించి భోజనం ముగించిన తర్వాత ఎవరు ప్లేట్స్ కడగే పని. ఈ అన్నప్రసాద నిమిత్తం వచ్చే భక్తులు ఎవరు కూడా స్వామి శరణమయ్యప్ప. ఈ అన్నప్రసాద వితరణ శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయ ఆధ్వర్యంలో జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమం అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి భక్తులు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించవచ్చు. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఈ అన్నప్రసాద శరణమయ్యప్ప. స్వామి అక్కడ స్పీడ్ గా రన్ చేయాలి, అక్కడ బ్లాక్ అయిపోయింది. అండి.